అందరికీ welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేనైతే దేవుడికి ఓడి బియ్యము, పూక, ఖర్జూర పండు, జాకెట్ పీసులు, టవలు దేవుడికి అయితే తీసుకొని వెళ్తున్నా. ఊళ్ళో ఏ దేవుడి కళ్యాణం జరిగినా కానీ ఓడి బియ్యం అయితే పోస్తూ ఉంటారు. దేవుడి పెళ్లి తర్వాతనైతే మంగళహారతులు ఇచ్చి అందరూ దేవుడికైతే దిష్టి తీస్తారు. మంగళహారతి దింపుతాం కదా దేవుడికి, అది ఎందుకు మీకు అందరికీ తెలుసా? ఇంకా మనము దేవుడు అందంగా రెడీ అయ్యిండు కాబట్టి, మనం చూసాం కాబట్టి దేవుడికి ఎలాంటి దిష్టి తాకకుండా ఇట్లా మంగళహారతితోనైతే దిష్టి తీస్తారు. పురాణాల్లో చాలామంది రాజులు, ధీరులు, శూరులు ఉన్నప్పటికీ మనం శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు ప్రత్యేకంగా కొలుస్తున్నామో మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. వీరులు, ధీరులు, యుద్ధ విద్యలు, అన్ని రకాల విద్యలు నేర్చుకున్నప్పటికీ అందరి రాజులతో పాటు ఇంకా శ్రీరాముడు శాంతి స్వభావం కలవాడు కాబట్టి ఎలాంటి సమయంలో ఎట్లా ప్రవర్తించాలి అనే విషయాలన్నీ తెలుసు కాబట్టి, నిర్మల హృదయుడు కాబట్టి శ్రీరామచంద్రుణ్ణి స్పెషల్గా కొలుచుకుంటాము. ఇప్పుడుకైనా తెలుసుకోండి. వీడియో చూసిన వాళ్ళు ఎంత మాట్లాడాము అన్నది కాకుండా ఎంత మౌనంగా ఉన్నది, మౌనం మోస్ట్ ఇంపార్టెంట్.